రైతులకు 2 లక్షల రుణాన్ని వెంటనే, రైతులకు తక్షణమే 2 లక్షల రుణాన్ని వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే. బీజేపీ బీజేపీ రైతుల
రుణమాఫీ సకాలంలో చేయలేదు సార్. బ్యాంకు
బ్యాంకర్స్ ఇబ్బంది పెడుతున్నారు.
లక్షలు రుణమాఫీ
ఇప్పుడు కొత్త రుణాలు ఇస్తలేరు. దాంతో వాళ్ళ ఏదైతే ఈ రుణమాఫీ వస్తుందని కట్టకుండా ఉన్న వాళ్ళ డిఫాల్ట్ కింద తీసుకున్నారు, వాళ్ళకి వేరే లోన్లు వస్తలేవు. ఇవన్నీ
సార్ ఇప్పుడు ఎక్కువ దాటిపోతుంది కదా సార్ ప్రతి ఒక్కరికి. అట్లాగే
నెల రోజులు అవుతుంది సార్ స్టార్ట్ అయ్యి కటింగ్, ఇప్పటి వరకు దాన్ని ఊసేస్తలేరు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు ఇస్తామని అన్నది అది కూడా లేదు. ఫసల్ బీమా రైతులు ఇబ్బంది పడ్డప్పుడల్లా మీ దగ్గరికి వచ్చి మేము మొరపెట్టుకున్నాడు అవుతున్నది. ఏదైతే వర్షాలు ఎక్కువ వర్షాలు పడ్డాయి, లేకపోతే ఏదో విధంగా పంటలు నష్టపోయినప్పుడు ఫసల్ బీమా యోజన దేశమంతా అమలు చేస్తున్నారు.
మన రాష్ట్రం
ఇక్కడ చేస్తామని చెప్పారు, అది కూడా ఇది లేదు సార్. వీటన్నిటిని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి.
విపక్షం ఉన్నప్పుడు మేము ఇస్తామన్నారు సార్. పోయినసారి వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడక ముందు అన్నారు సార్. కనీసం మీ ద్వారా ఇంప్లిమెంట్ చేద్దాం సార్.
రైతుల ఐక్యత, రైతులకు 2 లక్షల రుణాన్ని వెంటనే, రైతులకు 2 లక్షల రుణాన్ని వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే, రైతాంగానికి 500 రూపాయలు వరి బోనస్ను వెంటనే.
జై జవాన్. వ్యవసాయం చేసే రైతులు అంటే గతంలో BRS ప్రభుత్వం అంతకుముందు పెనం మీద ఉన్న వల్ల రైతుల పరిస్థితి ఇలా పొయ్యిల పడ్డట్టుంది. ఇప్పుడు చూడుర్రి, రైతు భరోసా గతంలో ప్రభుత్వం అయితే కరెక్ట్ టైంకైనా ఇస్తుండే. ఈసారి రైతు భరోసా ఇప్పటి వరకు కూడా ఏ రైతు కూడా అందలే. అంతకుముందు 5,000 ఇస్తున్నారు, ఇప్పుడు 7,500 ఇస్తున్నారు సీజన్కి. ఆ 7,500 కూడా 5,000 కూడా దిక్కులేదు. గతంలో వీళ్ళు ఏం చెప్పారు అదే మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా ఎట్లయితే అమలు చేస్తుందో అది కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ అమలు చేస్తామని మొన్న ఎన్నికల హామీలో చెప్పారు. మరి ఏలాంటి కూడా అది ఇంకా అమలుకు నోచుకుంటలేదు. అట్లాగే రుణమాఫీ, ఇప్పుడు రుణమాఫీ జూన్లో ప్రతి రైతు రుణం తీసుకుంటాడు, మళ్ళీ అది చేస్తాడు. ప్రతి రైతు ఏంటంటే డిఫాల్టర్గా తయారైండు. మళ్ళీ ఏదన్నా లోన్ దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా పాన్ కార్డుల వాళ్ళకి చూపిస్తుంది. ప్రతి రైతు ఎక్కడ పోయినా వీళ్ళకు ఏ లోన్ కూడా వచ్చినట్లేదు. 2 లక్షలు మాఫీ చేస్తామన్నారు, మన విధి విధానాలను ఇంకా ఖరారు చేయలేదు. ఇప్పటి వరకు కూడా మాఫీ అనేది కాలయాపన చేస్తుంది తప్ప ఏది లేదు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున, కిసాన్ మోర్చా తరఫున ఒకటే కోరుతున్నాం, మీరు గట్లనే కాలయాపన చేసుకుంటే గిట్లే ఇక రేపిస్తాం మాఫిస్తామని జరుపుకుంటూ పోతే మాత్రం మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోక ఇప్పుడు వరికి బోనస్ ఇస్తాన్నారు, సన్నపు ధాన్యం కట్టారు. మరి సన్నపు ధాన్యంలో ఏ అట్లా వేయాలి? సన్నపు ధాన్యంలో రకరకాలు ఉన్నాయి, బీపీటీ ఉంది, హెచ్ఎంటీ ఉంది, జై శ్రీరామ్ ఉంది. ఏమిటికి ఇస్తారు అసలు? ఏది కూడా క్లారిటీ లేకుండా రైతులను ఆగమాగం చేస్తున్నారు. మీరు ఇస్తాన్న బోనస్ దొడ్డు వడ్లకు మా ఇంత గతంలో ఎట్లా ఇచ్చారో అట్లే ఇవ్వాలి తప్ప లేదు సన్నపు కేతికి ఇస్తా అంటే మేము పెద్ద ఎత్తున ధర్నాకు దిగుతాం. మీ ద్వారా ఒకటే కోరుతున్నాం, మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని మీ ద్వారా కోరుతున్నాం.
రాష్ట్ర భారతీయ జనతా కిసాన్ మోర్చా పిలుపు మేరకు కలెక్టర్ గారికి ఈ telangana రైతాంగ సమస్యలపై కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. గత 7 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షలు చేస్తామని, మీరు ఇప్పుడే తీసుకోర్రి, మేము ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నిజంగా వారి మేనిఫెస్టోలో అనేక అంశాలు రైతులు కూలీలకైతేనేమి, కౌలు రైతులకైతేనేమి, అదేవిధంగా రైతు భరోసాతో పాటు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇచ్చింది వాళ్ళు ఏదైతే రేవంత్ రెడ్డి ఎంతో గొప్పగా చెప్తున్నా మా సోనియమ్మ, మా రాహుల్ గాంధీ ఈ మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు, వెంటనే మేము ఈ అధికారంలోకి రాగానే వెంటనే మొదటి సంతకం దీని మీదనే రైతుల సమస్యల మీదనే పెడతామని చెప్పిర్రు. నిజంగా ఆ మేనిఫెస్టో మీద విలువ లేదా? ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చేతుల మీదుగా విడుదల చేసిన మేనిఫెస్టో అది మేనిఫెస్టో కాదా? ఇందిరాభవన్ నుంచి నేను అనేక సార్లు మాట్లాడుతున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా, మేనిఫెస్టో మీద గౌరవం ఉందా లేదా? దానికి తోడైన ఈ స్థానిక MLA కూడా BRS నుంచి కాంగ్రెస్లోకి దుంకినట్టు నిజంగా రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ ఏదైతే మన JAGTIAL జిల్లా రైతాంగం అనేక సందర్భాల్లో అనేక పోరాటాలు చేసి ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని వారు పోరాటం చేయడం జరిగింది. దాని మీద హామీ ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాన్ని నెరవేర్చే స్థితిలో కానీ ఆ ఫైల్ను కదిపే స్థితిలో లేదు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. మేము ఉద్యమం తీసుకుంటాం. మా గౌరవ ఎంపీ గారు చెప్పడం జరిగింది, దానిపై మీరు నిజ నిర్ధారణ కమిటీ వేయండి, ఖచ్చితమైన వాల్యూ ఏదైతే దాని వాల్యూ ఎంత ఉన్నదో ఆ వాల్యూను మీరు మాకు ప్రొడ్యూస్ చేయండి. వెంటనే ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు కానీ లేదా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మేము ఆ ఫ్యాక్టరీని తెరిపిస్తామని వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ పేరు కానీ అదేవిధంగా రైతు భరోసా కమిటీలు వేస్తున్నారు. మీరు ఎందుకు కమిటీలు వేస్తున్నారు? మీరు మేనిఫెస్టోలో ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు కదా, ఆ విధంగా వెంటనే రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ వెంటనే ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు తీసుకుంటామని మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది.